నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలకు ముఖ్య గమనిక. కువైట్లో ప్రస్తుతం కొత్త ట్రాఫిక్ చట్టం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అధునాతన ఏఐ కెమెరాలను కూడా కువైట్ దేశవ్యాప్తంగా ఏర్పాటు చేశారు. డ్రైవర్లను ఫోకస్ చేసి ఆ యొక్క కెమెరాలు అయితే ఫోటోలు తీస్తూ ఉన్నాయన్నమాట. డ్రైవరు కారులో ఏం చేస్తూ ఉన్నాడు అని చెప్పి కెమెరాలు ఫోకస్ చేసి ఉల్లంఘనలు నమోదు చేసి ఆపరేషన్ రూమ్కు పంపిస్తే అక్కడ అధికారులు పరిశీలించి జరిమానాలు వేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్ రోడ్డు భద్రతను పెంపొందించడానికి మరియు ప్రమాదాలను తగ్గించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు కువైట్లోని వివిధ గవర్నరేట్లలోని ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో ఆ రహదారుల పైన వేగాన్ని పరీక్షించడానికి మొబైల్ స్పీడ్ మానిటరింగ్ మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటితో అయితే పర్యవేక్షణ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తనిఖీల ఫలితంగా నూట పద్దెనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు, అలాగే ముగ్గురిని అరెస్టు చేశామని చెప్పి కోర్టు ఆదేశాల ప్రకారం రెండు వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. తీవ్రమైన ట్రాఫిక్ ఉల్లంఘనల కోసం మరొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అంటే ఏదైతే ఒక మిషన్ చిన్న మొబైల్ మానిటరింగ్ మిషన్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని ఒక బ్రిడ్జి పైన కానీ లేకపోతే ఒక కారులో సైడ్ రోడ్డు పైన నిలుపుకొని ఎవరైనా వేగంగా వాహనాలు వెళుతూ ఉంటే మనకైతే కెమెరాలు లేని చోట అయితే వీళ్ళు ఇటువంటివైతే వాడుతూ ఉంటారన్నమాట. ఎక్కడైనా కెమెరాలు లేని చోట చాలామంది కొద్దిగా వేగంగా వెళుతూ ఉంటారు. అటువంటి ఉల్లంఘనలు కూడా నమోదు చేయడానికి వీళ్ళు మొబైల్ స్పీడ్ మానిటరింగ్ కెమెరాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాడి ఉల్లంఘనలు నమోదు చేసి జరిమానా విధిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని డ్రైవర్ అన్నలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.